Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు ఆల్ అనే నోటిఫికేషన్ కనబడుతుంది. ఆల్ అనే ఆ బటన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అది మీకు చూడడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. సో చాలామందికి నోటిఫికేషన్ రాకపోవడానికి కారణం ఏంటంటే మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకోకపోవడం వల్లనే. అలాగే వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీరు తమ్నైలో చూసినట్లు ఎస్బీఐకి సంబంధించినటువంటి కొత్త NFO మనకు రేపు అంటే ఇరవై తారీఖు జనవరి ఇరవై తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇది మనం అప్లై చేసుకోవడానికి సమయం ఉంటుంది. యూనిట్ టెన్ టెన్ రూపీస్తో కొత్త NFO. మీరు లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా నా యొక్క ఛానల్కి సంబంధించినట్టు కొన్ని విషయాలు మీకు చెప్తాను. సో నా వీడియోలన్నీ మ్యూచువల్ ఫండ్స్ సంబంధించి, హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి, లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించి చాలా విషయాలు మీకు నా వీడియోలు ఉంటాయన్నమాట. దీనికి సంబంధించినటువంటి playlist Financial advises అనే ఒక playlist ఉంటుంది. తర్వాత Educational awareness అని ఇంకో playlist ఉంటుంది. వీటికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. మీరు కింద వీడియో కింద మోర్ అనే ఆప్షన్ నుంచి వెళ్తే డిస్క్రిప్షన్లోకి వెళ్ళిపోతాం. సో మీరు దాని ద్వారా ఎన్నో వీడియోస్ అంటే మ్యూచువల్ ఫండ్ సంబంధించి ఎన్నో వీడియోస్ ఉన్నాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మీకు ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి అంటే ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూస్తేనే అర్థమవుతుంది అనమాట. సో అలాగే మరి మనము మెయిన్ వీడియోలోకి వెళ్ళే ముందు జస్ట్ రెండు మాటలు మీకు చెప్తాను. అదేంటంటే ఇప్పుడు కొత్త NFO ఇది ఇది పది రూపాయలతో మనకి యూనిట్ వాల్యూ ప్రారంభమవుతుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ పది రూపాయలే మళ్ళీ లాంచ్ అయిన తర్వాత ఎంత ఉంటుంది అని, ఎక్కువ పెరుగుతుందని. షేర్ మార్కెట్ మాదిరి ఇది ఇష్టానుసారం పెరగదు. ఇది ఫండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ ప్రకారము రోజుకి ఎన్ఏవి అని డిక్లేర్ చేయబడుతుంది. సో ఎంతో కొంత మార్కెట్ ఒకవేళ బాగా పెరిగితే పెరిగే అవకాశం ఉంది, పడితే తగ్గే అవకాశం ఉంది. అంటే లాంచ్ అయిన రోజు గుర్తుపెట్టుకోండి. సో లాంగ్ టర్మ్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే ఈ NFO అనేది ఉపయోగపడుతుంది. ఎందుకు ఈ NFO అంటే చూడండి, NFO అంటే న్యూ ఫండ్ ఆఫర్ అనమాట. అంటే కొత్త ఫండ్ అన్నట్టు. మనకు పది రూపాయల యూనిట్ వాల్యూతో మనకు ఏ మ్యూచువల్ ఫండ్ అయినా కానీ మొట్టమొదట అది అది మార్కెట్లోకి లాంచ్ కాకముందు అప్లై చేసుకునే పీరియడ్లో పది రూపాయలకి ఆఫర్ చేస్తారనమాట. ఏది mutual fund company launch అయిన తర్వాత అది గ్రాడ్యువల్గా పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ భవిష్యత్తులో ఒక ఐదు సంవత్సరాల తర్వాత పది సంవత్సరాల తర్వాత దాని విలువ ఎంతైనా ఉండొచ్చు, డిపెండ్ అపాన్ ఫండ్ యొక్క పర్ఫార్మెన్స్ అనమాట. సో ఎంతైనా వెళ్ళొచ్చు. సో ఈ ఫండ్ కూడా ఇది ఈరోజు మనకు అప్లై చేసుకునేటప్పుడు పది రూపాయలు ఉండొచ్చు, భవిష్యత్తులో ఎంతైనా ఉండొచ్చు అనమాట. సో కాకపోతే మీరు లాంగ్ టర్మ్ గోల్స్ కోసమే దయచేసి ఇన్వెస్ట్ చేసుకోండి. ఎవరైనా కానీ ప్రతిరోజు ఇన్వెస్ట్ చేసి ప్రతిరోజు మార్కెట్ పడిందని మార్క్ చూసుకోవడము, అయ్యో తగ్గిపోయిందనేసి గాబరా పడ్డము, బాగా పెరిగినప్పుడు పెరిగిందని సంతోషపడ్డము, ఇలాంటివి ఎమోషన్స్ అనేది మ్యూచువల్ ఫండ్స్లోకి వచ్చినప్పుడు సరిపోవు. అది షేర్ మార్కెట్లో మీరు షేర్స్ మీద ఇన్వెస్ట్ చేసి పెడుతూ తీస్తూ అది ట్రేడింగ్ చేస్తుంటే, అది day day by day trading కానీ లేకపోతే మంత్లీ ట్రేడింగ్ కానీ ఈ విధంగా చేస్తున్న వాళ్ళకి అది సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు చూసుకోవాలి మార్కెట్ కావాలి. మ్యూచువల్ ఫండ్ సంబంధించి ప్రతిరోజు చూసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇయర్లీ వన్స్ చెక్ చేసుకోండి. ఈరోజు ఇన్వెస్ట్ చేశారా, ఇయర్లీ వన్స్ చెక్ చేసుకోండి. లేదంటే ఒక ఫైవ్ ఇయర్స్ వదిలిపెట్టేయండి, చూసుకోండి, ఆ తర్వాత చూసుకోండి, మీకు ఫండ్ యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందో మీకు తెలిసిపోతుంది. అంతేగాని చాలామంది తెలియక అసలు అవగాహన లేక ఇన్వెస్ట్ చేయడము, గబరా గబరా తొందర తొందరపడ్డాం. సార్ మా మా ఫండ్ ఇప్పుడు మార్కెట్ ఆల్రెడీ డౌన్లో ఉందండి, త్రీ టు ఫోర్ మంత్స్ నుంచి మార్కెట్ అనేది కరెక్షన్లో ఉంది. అంత మాత్రం గాబరా పడాల్సిన అవసరం లేదు. ఇలాంటివి ఎన్నో సందర్భాల్లో జరిగాయి. ఎన్ని సంవత్సరాల్లో ఎన్నిసార్లు మార్కెట్ పడలేదు చెప్పండి. అయినా కూడా Mutual Funds ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్ గోల్ అనమాట. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక చిన్న విషయం మీరు దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, NFO కదా అని తీసుకెళ్ళి ఒక పది లక్షలు ఇరవై లక్షలు లేకపోతే పెద్ద మొత్తం అమౌంట్ పెట్టద్దండి. కొత్త కొత్త ఫండ్ కాబట్టి కొంచెమే పెట్టుకోండి. సో మీకు ఇంకా దీని గురించి సమా సంబంధించిన సమాచారం కావాలంటే నా నంబర్ ఇస్తున్నా, దయచేసి నాకు కాల్ చేయండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఏ ఫండ్స్ పెట్టాలి, ఇన్వెస్ట్ చేయాలి అని నేను దగ్గరుండి చేయిస్తున్నా. అంతా అయిపోయిన తర్వాత నాకు కాల్ చేస్తారండి. నాకేమో ఫండ్ ఇప్పుడు రేపు నుంచి కాల్స్ వస్తాయి, రావని కాదు వస్తాయి, విషయం కనుక్కుంటారు, అది ఇది మాట్లాడతారు, మళ్ళీ తర్వాత కాల్ చేయరు. సో కొంతమంది మాత్రమే జెన్యున్గా నా ద్వారా మనం దగ్గరుండి ఇన్వెస్ట్ చేయించడం, వాళ్ళ దగ్గర ఫండ్ ఎక్కువ ఉంటే ఇంకా రెండు మూడు ఫండ్స్ అనమాట. సో ఇదే ఎస్బీఐలో సంబంధించి ఇంకా రెండు మూడు ఫండ్స్ని మనము కొత్త కొత్తవే కాకుండా పాతవి కూడా, అంటే బాగా పర్ఫామ్ చేసే పాతవి. ఎందుకంటే పాత పర్ఫామ్ ఫండ్స్ ఎప్పుడు కూడా మనకు చరిత్ర ఉంటుంది, హిస్టరీ బాగుంటుంది, అవి ఇయర్లీ రిటర్న్స్ ఎంత ఇస్తుందో ఒక ఐడియా ఉంటుంది అనమాట. సో వాటిని నేను డైవర్సిఫై చేపిస్తున్నా. అంటే మీరు సపోజ్ వన్ ల్యాక్ పెట్టాలనుకున్నారు అనుకోండి, అంతా ఒక చోట కాకుండా ఒక నాలుగైదు ఫండ్స్ సెలెక్ట్ చేస్తాను అనమాట. యాభై వేలు పెట్టాలనుకున్నారు అనుకోండి, ఒక ఒక టెన్ టు ట్వంటీ థౌసండ్స్ ఇక్కడ పెట్టడం, ఇంకా వేరే వేరే ఫండ్స్ అనమాట, ఎగ్జిస్టెడ్ ఫండ్స్ అంటే బాగా పర్ఫామ్ చేసే ఫండ్స్ అనమాట. సో దీనివల్ల మీకు డైవర్సిఫికేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే మార్కెట్ ఒడిదుడుకులు జరిగినప్పుడు మీకు ఒకవేళ ఏదైనా చిన్నగా లాస్ వస్తే కూడా పెద్దగా అనిపించదు. సో భవిష్యత్తులో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఏదో ఒక రంగంలో మార్కెట్ అనేది పెరిగినప్పుడు ఆ ఆ ఫండ్స్ అనేది పెరుగుతుంటాయి. సో ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట. సో మీకు దీనికి సంబంధించినటువంటి సమాచారం కావాలంటే నా నెంబర్ ఇస్తున్నా, ఖచ్చితంగా మీరు మన ద్వారా చేయడం వల్ల మీకు మీ పోర్ట్ఫోలియో అనేది ఏ ఏ ఫండ్స్ ఉండాలి, ఏ ఏ కంపెనీస్ mutual funds తీసుకుంటే మీకు శ్రేయస్కరంగా ఉంటాయి, అసలు ఎంత రిటర్న్స్ వచ్చే ప్లానింగ్ ఉంటుంది, ఆ ప్లానింగ్ సమా సమాచారం అంతా నేను ఇస్తాను అనమాట దగ్గర ఉండి. సో ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ ఇస్తాను. సో తర్వాత వీడియో మొత్తం చూడండి, క్లారిటీగా నేను స్క్రీన్ రికార్డర్ చేశాను, స్క్రీన్ రికార్డర్లో మీకు వివరిస్తూ ఉంటాను. So thank you very much. ఎస్బీఐకి సంబంధించినటువంటి ఈ fund S B I Nifty bank index fund అన్నమాట. ఇది బ్యాంకు సంబంధించినటువంటి స్టాక్స్ మీద, బ్యాంక్స్ బాగా పర్ఫామ్ చేసే స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది ప్యూర్లీ ఇండెక్స్ ఫండ్ అనమాట. సో ఏదైతే మనకు నిఫ్టీలో ఉన్నటువంటి హై పర్ఫార్మెన్స్ బ్యాంక్స్ మీద ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది యాక్చువల్గా ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అనమాట. అంటే ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అంటే ఏం లేదండి, మనము ఎప్పుడైనా కానీ ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎప్పుడైనా కానీ విత్డ్రాల్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మీకు టైం పీరియడ్ అనేది ఉండదు. అదే క్లోజ్ ఎండెడ్ ఫండ్ అయితే మనకు లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది, దీనికి లాక్ ఇన్ పీరియడ్ అనేది ఉండదన్నమాట. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్స్, మ్యాక్సిమం ఇన్వెస్ట్మెంట్ మీరు ఎంత అయినా చేసుకోవచ్చు, లంసమ్ అనమాట. అంటే ఒకటేసారి ఇన్వెస్ట్ చేసి సిప్ అయితే మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి మంత్లీ ఇన్వెస్ట్మెంట్ ఎంత అయినా చేసుకోవచ్చు అనమాట. సో అడిషనల్గా మీకు ఏమైనా అమౌంట్ అడ్జస్ట్ అయితే మధ్యలో మీరు యాడ్ చేసుకోవచ్చు. మరి ఇది ఎగ్జిట్ లోడ్ ఒకవేళ పదహైదు రోజుల లోపు మీరు విత్డ్రాల్ చేసుకుంటే ఇన్వెస్ట్ చేసి పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ మీకు ఎగ్జిట్ లోడ్ పడుతుంది. పదహైదు రోజుల తర్వాత ఎగ్జిట్ లోడ్ ఏమీ ఉండదన్నమాట. మనకు అప్లై చేసుకోవడానికి జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు మనకు సమయం ఉంటుంది, యూనిట్ టెన్ రూపీస్ వాల్యూతో. సో ఇది ప్యూర్లీ ఈక్విటీ బేస్డ్ ఫండ్ అనమాట, మ్యూచువల్ ఫండ్ అనమాట. మనకు ఎన్ఏవి వచ్చేసి ప్రతిరోజు డిక్లేర్ చేయబడుతుంది. ఫండ్ లాంచ్ అయిన తర్వాత మార్కెట్లో ప్రతిరోజు ఎన్ఏవి మనకు డిక్లేర్ చేయబడుతుంది అనమాట. ఎన్ఏడి ఎన్ఏవి అంటే నెట్ అసెట్ వాల్యూ, అంటే ఫండ్ యొక్క విలువ, యూనిట్ విలువ ఎంత ఉందని ప్రతిరోజు డిక్లేర్ చేయబడుతుంది. సో రిస్క్ మీటర్ వచ్చేసి వెరీ హై రిస్క్ అనమాట. So very high risk meter చూపిస్తున్నారు. ఇక ఫండ్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే మీకు క్లుప్తంగా దీంట్లో మీరు చదువుకోవచ్చు, అది కూడా మీకు ఇస్తున్నాను అనమాట. సో ఫండ్కు సంబంధించిన ఒక just nature of fund activity ఎలాగుంటుంది అనేసి సింపుల్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇక్కడ నేను ఇస్తున్నాను.
అలాగే ఈ ఫండ్ సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ అనేది తొంభై నుంచి నూరు శాతం వరకు నిఫ్టీలో బాగా పర్ఫామ్ చేసే బ్యాంక్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు, స్టాక్స్ మీద, వాటి మీద. అలాగే ఒక ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మనకు గవర్నమెంట్ సెక్యూరిటీస్ బాండ్స్ మీద కూడా ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉందన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే ఈ ఫండ్ వచ్చేసి చాలా బాగా పర్ఫామ్ చేయగలదు. తక్ అంటే ఎక్కువ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయకపోయినా కూడా మినిమం రిటర్న్స్ అనేది ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంది. లాంగ్ టర్మ్లో స్టాండర్డ్గా మంచి రిటర్న్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఎవరైనా కానీ సెక్యూర్డ్గా కొంచెం రిస్క్ పెద్దగా అవసరం లేదనుకుంటే సో ఇలాంటి ఫండ్స్ కూడా సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే బ్యాంకు ఇండెక్స్ ఏ విధంగా రిటర్న్స్ ఇచ్చింది, టీఆర్ఐ రిపోర్ట్ అనమాట. అంటే టోటల్ రిటర్న్ రిటర్న్స్ ఇండెక్స్ అనమాట ఇది. సో మనం అంచనా వేసుకోవచ్చు దాన్ని బట్టి మరి ఈ ఈ యొక్క ఫండ్ కూడా ఎలాగా పర్ఫామ్ చేస్తుంది, ఎలాగ రిటర్న్స్ ఇస్తుందని ఒక మీకు ఇక్కడ ఒక చార్ట్ ఉంది. అంటే first year, three year, ten year, fifteen years ఈ విధంగా అంటే పదహైదు సంవత్సరాలకు ఎలాగ ఇచ్చాయి ప్రీవియస్గా ఉన్నటువంటి ఏవైతే బ్యాంక్ ఇండెక్స్ ఫండ్స్ అనమాట, నిఫ్టీలో ఉన్నటువంటి బ్యాంక్ ఇండెక్స్ ఫండ్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసాయి అనేది ఒక ఐడియా కోసం ఈ యొక్క టీఆర్ఐ రిపోర్ట్ ఇచ్చారనమాట. సో ఓవరాల్గా మనకు ఆన్ అండ్ యావరేజ్గా ఒక ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది మనకు చూపిస్తుంది రిటర్న్స్, యావరేజ్ రిటర్న్స్ అనమాట. మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఒక ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది లాంగ్ టర్మ్లో ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉన్నట్లు చూపిస్తున్నాను అనమాట. అలాగే మనకు ఏ ఏ బ్యాంక్స్లో ఈ ఫండ్ని ఇన్వెస్ట్ చేస్తారు, సో నిఫ్టీ బ్యాంక్ ఇండెక్స్ ఏమేమి అనేది ఇక్కడ ఒక లిస్ట్ ఉంది. H D F C, I C I C I, Kotak Mahindra, Axis, State Bank of India, IndusInd, Federal Bank, ఇవన్నీ చూడండి ఒక లిస్ట్ ఉంది. సో ఇవన్నీ ఇన్వెస్ట్ చేసే అవకాశాలు ఉందనేసి ఒక మనకు అవగాహన కోసం ఒక లిస్ట్ ఇచ్చారనమాట. సో ఫండ్ మేనేజర్ యొక్క ఇంటెన్షన్ మీద, వారి యొక్క దీని మీద ఆధారపడి ఉంటుంది. సో ఏ ఏ బ్యాంక్స్ మీద ఇన్వెస్ట్ చేయాలనేది. సో ఇది మీరు చదువుకోవచ్చు, బాగా క్లారిటీగా అర్థమవుతుంది. చాలామంది అడుగుతుంటారు కదా ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తారు ఏంటి అనేది. సో మనకు ఇంకా బ్యాంకుల మీద అన్ని బ్యాంకులే అండి, ఇంకా వేరే స్టాక్సే లేవు ఇక్కడ, బ్యాంక్స్ తప్ప. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి మీకు అర్థమవుతుంది ఇంకా నమ్మకమా కాదా అనేది మీరే, ఎందుకంటే ఇంకా బ్యాంకుల మీద ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మరి అది ఎంత మాత్రము భవిష్యత్తులో పర్ఫామ్ చేస్తుంది అనేది ఒక ఐడియా అనేది క్లారిటీ మనకు వచ్చేస్తుంది. స్కీమ్కి సంబంధించిన రిస్క్ మీటర్ ఆల్రెడీ నేను చెప్పాను. సో వెరీ హై రిస్క్ అని, ఇది కూడా వెరీ హై రిస్క్ అనమాట. సో బెంచ్ మార్క్ కూడా వెరీ హై రిస్కే, ఎందుకంటే ఈక్విటీ బేస్డ్ ఏదైనా కానీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అది బ్యాంక్ అయినా ఏదైనా కానీ అది వెరీ హై రిస్క్ మీటరే ఇస్తారు. మీరు అనుకోవచ్చు ఏంటంటే బ్యాంకుల మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు కూడా వెరీ హై రిస్క్ అని. ఏమండి అది ఏ బ్యాంక్ అయినా పర్ఫామ్ చేస్తేనే కదా డబ్బులు వచ్చేది. అంటే బ్యాంకులో ఎఫ్డీ పెట్టిన వాళ్ళకైనా, బ్యాంక్ మీద ఇన్వెస్ట్ చేసిన మ్యూచువల్ ఫండ్స్ కంపెనీలకైనా కూడా డబ్బులు వచ్చేది, రిటర్న్స్ వచ్చేది ఆ బ్యాంక్ పర్ఫార్మెన్స్ బాగుంటేనే, అది గుర్తుపెట్టుకోండి. సో ఎఫ్డీ అయినా కూడా ఆ బ్యాంక్ ఉండాలి, మ్యూచువల్ ఫండ్ అయినా కూడా ఆ బ్యాంక్ ఉండాలి. కాకపోతే సో చాలా బ్యాంక్స్ మీద ఇన్వెస్ట్ చేయబడుతుంది కాబట్టి మనకి మ్యూచువల్ ఫండ్స్ అనేది చాలా రిస్క్ అనేది మనకు అంటే అంత ఒకటే దాని మీద ఉండదు కాబట్టి మనం కొంచెం డైవర్సిఫై అవుతుంది కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు అనమాట. ఏది ఏమైనా mutual fund investments ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్లో మనకు మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటా. ఎవరైనా మీరు ఎవరైనా కొత్తగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళైనా మీరు ఎవరైనా కానీ దయచేసి నా నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ చేయండి. నేను మీకు దగ్గరుండి ఆన్లైన్లోనే కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా నేను ఆన్లైన్లో కంప్లీట్ చేస్తాను ప్రాసెస్. సో మీకు సెక్యూర్డ్గా మన సబ్స్క్రైబర్స్ అందరూ ఆల్రెడీ చేస్తున్నారు. సో అదే పద్ధతిలోనే మీకు కూడా హెల్ప్ చేస్తాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడింది నేను అనుకుంటున్నాను. Thank you very much. Bye.